ఇదిగోండి, ఇదే 10 రూపాయల Shawarma. సైజ్ చూసారుగా ఎంత ఉందో. మనం బాహుబలి Shawarma అయితే చెప్పామండి. చూడండి మేకింగ్ అయితే ఫుల్ చికెన్ చేస్తున్నాడు. నిజం చెప్పేస్తున్నాగా, ఒకవేళ ఇది తిన్నాను అనుకోండి ఇంకేం తినవసరంలా, నేనే కదా ఎవరైనా అంతే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ప్రతిరోజు ఏదో ఒక వీడియోలో కనిపించి ఈ మాట అయితే చెప్దాం అనుకుంటున్నాను, కానీ ఈ మధ్య అయితే కొంచెం బిజీ అయిపోయానండి. ఆ బిజీ ఏంటనేది ముందు ముందు రోజుల్లో అయితే చెప్తాను నేను. సరే, అవంతా పక్కన పెడితే మరి ఈ రోజు మన వీడియో ఏంటంటే, ఒక ప్లేస్లో 10 రూపాయలకే Shawarma దొరుకుతుందంటండి. అసలు నిజంగా 10 రూపాయలు అంటే నాకైతే మైండ్ పోయింది అసలు. అంటే యావరేజ్గా ఎంత కాదనుకున్నా ఒక 70 రూపాయలు 80 రూపాయల నుంచి Shawarma అయితే ఉంటుంది కదా. నాకెలా తెలిసిందంటే నేను ఇన్స్టాగ్రామ్లో చూశానండి. ఒక 2-3 రోజుల నుంచి వరుసగా 10 రూపాయల Shawarma అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో తెగ రీల్స్ అయితే వస్తున్నాయి. నేనైతే మరి డైరెక్ట్గా వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు నిజంగా 10 రూపాయలకి ఎలాంటి Shawarma ఇస్తారు చూద్దామని చెప్పి. ఎప్పటిలాగానే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఈ షర్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే ఈ షర్ట్ ఇప్పుడుది కాదు, మీకు చెప్తే నిజంగా షాక్ అయిపోతారేమో. దగ్గర దగ్గరగా 5 years 2020లో కొన్న షర్ట్ ఇది. ఎప్పుడు టైట్ అవ్వలేదు, అప్పుడు అలాగే ఉన్నాను, ఇప్పుడు అలాగే ఉన్నాను. బట్ షార్ట్ వీడియోలో కనబడతాను, లాంగ్ వీడియోలో కొంచెం లావు కనబడచ్చు అప్పుడప్పుడు, ఇంకా కెమెరా తీసేవాళ్ళు బట్టి ఉంటుందన్నమాట. సరే, ఇంకైతే అక్కడికి వెళ్ళిపోయి డైరెక్ట్ Shawarma అయితే కుమ్మేద్దాం. మరి మనమైతే వచ్చేసామండి Shawarma షాప్కి. 10 రూపీస్ అన్నారు కదా, చిన్నదన్నమాట, అంత పెద్దదేం కాదు, చాలా చిన్న షాప్ అయితే. ఇదేనండి Shawarma షాప్ అయితే. షాప్ పేరు శివాస్ Shawarma. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడైతే రేట్స్ అయితే ఇలా ఉంటాయండి, చూసుకోండి. 99 నుంచి స్టార్ట్. బాహుబలి Shawarma అంట 149 రూపీస్ ఇంకా హైయెస్ట్ అంతే. వేడి సాగైతే మామూలుగా లేదండి బాబు, ఇక్కడ మామూలు వేడి లేదన్నమాట. హీట్. చికెన్ అయితే చూడండి, రోజు మనోడు ఫ్రెష్ చికెన్ తెచ్చుకుంటాడు, ఏ రోజు ఆ రోజే. 10 to 12 kgs. Crowd అయితే అలా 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 అనమాట. మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. Shawarma ఓనర్ తినేనండి శివ అంటే. Hi hi bro, బాగున్నావా?
Hi bro, బాగున్నా. సూపర్ సూపర్.
ఏం చెప్పకుండా పెట్టేసావు మాకు?
సడన్గా అలా అలా అయిపోయింది అంతే.
మనోడు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మనోడు కూడా మంచి ఫుడ్ బ్లాగర్ అండి విజయవాడలో. అయితే ఒకసారి మనం అడ్రస్ చెప్పు బ్రో ఫస్ట్.
ఇది వచ్చేలోపు అజిత్ సింగ్ నగర్, నందమూరి నగర్లో మోడర్న్ టీ క్యాంటీన్ దగ్గరలోనే ఉంటుంది బ్రో.
గూగుల్ లొకేషన్ ఏమైనా ఉందా?
గూగుల్లో లొకేషన్ లేదు, మోడర్న్ టీ క్యాంటీన్ అంటే వచ్చేస్తుంది.
మోడర్న్ టీ క్యాంటీన్ అని కొడితే దాని పక్కనే ఉంటుందండి.
టీ క్యాంటీన్ అంటే వచ్చేస్తుంది నియర్.
అయితే నేను మన వాళ్ళకి చెప్తుంది ఏంటంటే, మా సబ్స్క్రైబర్స్కి మీ దగ్గర 10 రూపాయల Shawarma అని చెప్పి ఇన్స్టాగ్రామ్ నాకు తెలీదు.
బ్రో. <laughs> అదే
10 రూపాయలు నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది.
తెలిసింది.
అయితే 10 రూపాయల Shawarma, 10 రూపాయల Shawarma అని నేను రీల్స్ చూసా, తెగ చూసా, ఒక 5-6 చూసి ఉంటా.
ఓకే ఓకే.
మరి ఏంటి 10 రూపాయల Shawarma ఉందని మీ దగ్గర?
అవును, యాక్చువల్లీ 10 రూపాయల Shawarma అయితే ఉంది. బట్ దాని ఏంటంటే 2 బాహుబలి షవర్మాలు కొంటే 10 రూపాయల కాయిన్కి ఇస్తాం. 10 రూపాయల కాయిన్కి ఒక Shawarma ఇస్తాం.
పెద్ద మామూలుగా లేదుగా. అయితే ఇప్పుడు మీ దగ్గర బాహుబలి Shawarma కొంటే 10 రూపాయలు కాయిన్ తీసుకురావాలి.
<laughs> అదే ఉంది. 2 కొంటే కాయిన్ తీసుకురావాలి. కాయిన్ తీసుకొస్తే ఇంకో Shawarma ఇస్తాం.
అదండి విషయం.
అదే
అయితే 10 రూపాయలకి మీకు Shawarma కావాలంటే రెండు, ఎంతది రేటు?
150 రూపీస్ బ్రో.
150 రూపీ. 2 షవర్మాలు కొంటే 10 రూపాయలు కాయిన్ తీసుకొస్తే ఒక Shawarma ఇస్తారు, అంతేనా?
అంతే అంతే బ్రో.
ఫుడ్ కలర్కి టేస్టింగ్ సాల్ట్కి ప్రిఫరెన్స్ బాగా ఇస్తా.
యాక్చువల్లీ
అవి ఉన్నాయంటే మాత్రం తిన్నాను మీ దగ్గర.
ఖచ్చితంగా, ఎందుకంటే నేను కూడా యాజ్ ఏ ఫుడ్ బ్లాగర్గా నేను కూడా చాలా చేశాను కాబట్టి మన దగ్గర ఫుడ్ కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ అసలు వాడం. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే కొంచెం రెగ్యులర్గా మనం తినే షవర్మాస్లా కాకుండా ఇక్కడ సెపరేట్గా ఒక 2 టైప్స్ ఆఫ్ షవర్మాస్ ఉన్నాయి. ఒకటి స్పైసెస్ లవర్స్ కోసం షెజ్వాన్ Shawarma, కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇష్టంగా తినే వాళ్ళకి అన్ని చోట్ల మనకి కాజు Shawarma తిని ఉంటాం, ఇలాంటివి తిని ఉంటాం. మన దగ్గర డ్రై ఫ్రూట్స్ అంటే ఒక 4-5 డ్రై ఫ్రూట్స్లో గీ రోస్ట్ చేసుకొని మనం ఇక్కడ చేస్తాం. సో ఆ రెండు మనకి ఐకానిక్. స్పైసీయెస్ట్ కోసం షెజ్వాను, మామూలుగా వాళ్ళకి డ్రై ఫ్రూట్ Shawarma. ఈ రెండు బాగుంటాయి. ఈ రెండు ఖచ్చితంగా నీకు ఇస్తాను, నువ్వు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పు.
తినేసి వెళ్ళిపోతాం, డబ్బులు ఏమో ఇక్కడ.
ఖచ్చితంగా నువ్వే
సారీ, జోక్స్ పాటండి. అదండి సంగతి. అయితే 10 రూపాయల Shawarma కావాలంటే మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇంకైతే Shawarma టేస్ట్ చేద్దామండి, ఎందుకంటే వద్దామని చెప్పి రీల్స్ చూసి చూసి నోరు ఊరిపోయింది నాకు కూడా.
ఖచ్చితంగా ట్రై చేసి నువ్వు కూడా నాకు ఎలా ఉందో జెన్యున్ రివ్యూ చెప్పు బ్రో.
సరే బ్రో, సరే బ్రో, తప్పకుండా.
ఖచ్చితంగా యా ట్రై చేద్దాం.
బ్రో ఇందాక ఒక విషయం కూడా చెప్పలేదండి, అదే మన ఫ్రెండ్ ఇక్కడ 3 షవర్మాస్ కొంటే కేవలం 300 రూపీస్ అంట. క్రౌడ్ మీరే చూడండి ఎలా ఉన్నారో. మనం బాహుబలి Shawarma అయితే చెప్పామండి. చూడండి మేకింగ్ అయితే ఇక్కడైతే మాత్రం సెగ చాలా దారుణంగా ఉంది. మైనీస్ రాసి హీట్ చేశారు. చికెన్ కొట్టినోడు కొట్టినట్టే ఉన్నాడు ఇందా నుంచి, ఫుల్ చికెన్ చేస్తున్నాడు. ఇదేంటి బ్రో మైనీసేనా? ఓకే, మళ్ళీ ఫుల్ మైనీస్. ఇదేంటి? చిల్లీ సాస్, టమాటా కెచపా? ఓకే, చూడండి సైజ్ ఎంత ఉందో. బాహుబలి Shawarma అంట. ఇంకా ప్యాక్ చేసి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ఒకటి తింటే ఇంకా అన్నం తినేస్తున్నా నాకు తెలిసి, సెట్ అయిపోద్దేమో. బాహుబలి Shawarma అయితే వచ్చిందండి. ఇంకా టేస్ట్ చేసి చూద్దాము ఎలా ఉందో. 150 రూపీస్ ఇది అయితే. అసలు Shawarma చూడండి ఎంత ఉందో. నాకైతే నిజంగా ఇది తినలేను నేను, నిజం చెప్పేస్తున్నాగా. ఒకవేళ ఇది తిన్నాను అనుకోండి ఇంకేం తినవసరంలా, నేనే కదా ఎవరైనా అంతే. అంత పెద్దది ఉంది. మేకింగ్ చూసారుగా మీరే చూడండి. మీకు సైజ్ చిన్నగా కనబడచ్చు కానీ చాలా పెద్దది ఉంది. దగ్గర దగ్గరగా ఒక అర కేజీ పైన ఉంటుంది ఇది.
బా బ్రో బాగుంది, చాలా బాగుంది. షజ్వాన్లో నేను తినలేను బ్రో, అసలు కారంగా ఉంటుంది కదా షజ్వాన్, అందుకనే. చికెన్ చూడండి మన ఫుల్ లోడెడ్ పెట్టేశాడు మనోడు. బా నేను యాక్చువల్గా తినలేను అనుకున్నాను, బట్ తిన్న తర్వాత తినేయగలను అనిపించే ఫీలింగ్ వచ్చింది నాకు, ఎందుకంటే బాగుంది. కానీ చాలా బాగుంది. బయట తిన్నదానికి మనోడి దగ్గర కూడా చాలా తేడా ఉంటుందండి, తేడా ఉంది కూడా. ఇలా ఎవరన్నా తింటారు Shawarma? నేను అక్కడే తింటానేమో. చూడండి అసలు భలే ఉంది చికెన్ అయితే, బాగా రోస్ట్ అయింది, నాకు భలే నచ్చింది అసలు, మంచి టేస్టీగా ఉంది. నేను తింటాం తక్కువ కానీ బట్ మనోడి దగ్గర చాలా బాగుంది. అంత ఫుల్ మామూలు చికెన్ పెట్టలా. బా Shawarma అంటే ఎందుకు ఇష్టపడతారో అంతలా నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఇదిగోండి ఇదే 10 రూపాయల Shawarma. సైజ్ చూసారుగా ఎంత ఉందో. బాహుబలి Shawarma అయితే తినేసా. ఇంకా నెక్స్ట్ మనకే ఇంకోటి రెడీ అవుతుంది. మొత్తం తుక్కు తుక్కు చేస్తున్నాడు మనోడు, ఇందాక మీకు చూపించలా కదా. ఇప్పుడు డ్రై ఫ్రూట్ Shawarma అంట, చూద్దాం అది ఎలా ఉంటుందో. ఇంకా డ్రై ఫ్రూట్ Shawarma అయితే ఇచ్చారండి మనకి శివగారు.
బ్రో శివ శివ ఇదన్నా శివగారు వద్దు బ్రో.
బ్రో అసలు నిజంగా చెప్పనా, అది తినేటప్పటికే నాకు
బ్రో ఒక్క బాహుబలి Shawarma తింటే మన దగ్గర ఆల్మోస్ట్ ఎంత హెవీ ఈటర్ అయినా ఫుల్ టమ్మీ ఫుల్ అయిపోతుంది. అది
ఇది డ్రై ఫ్రూట్ Shawarma అంట. అతి కష్టం మీద ఇంకా టేస్ట్ చేస్తున్నాను, చూద్దాం. బాగుంది బ్రో
కొంచెం అక్కడక్కడ ఆ చికెన్తో పాటు డ్రై ఫ్రూట్స్ తగులుతా.
డ్రై ఫ్రూట్స్. మామూలుగా ఏమేమి వేస్తారు దీంట్లో?
సో యాక్చువల్లీ మనకి డ్రై ఫ్రూట్స్లో కాజు, బాదం సీడ్స్, అలాగే పిస్తా వేస్తాం. ఇవి కూడా మనం పచ్చి వేయం, గీతో రోస్ట్ చేసి వేస్తాం.
రోస్ట్ చేసాం.
so దానివల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది, చికెన్తో మిక్స్ అవ్వదు, అది
Very good, very good. అదే అర్థమైంది.
సెపరేట్ సెపరేట్గా తెలుస్తూ ఉంటుంది.
ఇది ఎంత? 120?
120 బ్రో.
120 పర్వాలేదు, సైజ్ చాలా పెద్దది. నాకు చికెన్ బాగా నచ్చింది బ్రో, మంచి రోస్ట్ ఆ ఫీల్ బాగుంది అది.
ఎందుకంటే మనము ఇప్పుడు 4-5 చోట్ల తింటూ ఉంటాం, మనకే తెలుస్తుందిగా ఎలా ఇవ్వాలి ఎలా ఇవ్వకూడదు అనేది. ఆ వర్షంతోనే మనం స్టార్ట్ చేసాం అది. ఎందుకంటే ఇప్పుడు బయట మనం తిని చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ మన దగ్గర వద్దు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో
నేను ఒకే ఒక్క కారణం బ్రో, ఇందాక నీకు స్టార్టింగ్ చెప్పా, tasting salt Food colour ఉంటే నేను తిన్నాను చెప్పేసా.
బ్రో. అవును, colour. అవును. సో
సో నేను అడిగి మరీ అదే చేశానండి. నేను అది ఉంటే అవదలుచుకోవాలి ఈ మధ్యకాలంలో. అది సో అందుకే మనోడికి ముందే చెప్పి బ్రో అంటే నేను చెప్పకముందే మనోడు చెప్పేశాడు అన్నమాట, బ్రో మన దగ్గర అట్లాంటివి ఉండవు అని చెప్పి.
సో అది యాక్చువల్లీ
నాకు అదైతే హ్యాపీ అనిపించింది.
ఇప్పుడు తట్టు ఇప్పుడు నేను కూడా తినాలి, నేను కూడా తింటాను కాబట్టి ఇప్పుడు నా హెల్త్ నేను కావాలని మీకు మన వాళ్ళు అందరు తినాలి, అందరు తినాలి, అందరు తినాలి.
మీరు తినాలి, ఇంట్లో తినాలి అన్నాను. నేను మన ఇంట్లో అందరూ తినాలి.
సో ఆ పాయింట్ ఆఫ్ మీద ఏంటంటే మనం వాటి మొత్తానికి కూడా యాంటీ అది. సో కలర్ కానీ ఆ న్యాచురల్ కలర్ మొత్తం అంతా న్యాచురల్గానే వస్తుంది తప్ప మనం ఏం కలర్ వాడం.
బాదం బాగుంది బ్రో, ఖచ్చితంగా విజిట్ చేయండి బ్రో. ఒకసారి మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్పు బ్రో.
ఇది వచ్చేలోపు మనకి అజిత్ సింగ్ నగర్, నందమూరి నగర్, సాయిబాబా గుడి వెనకాలే మోడర్న్ టీ క్యాంటీన్ పక్కనే ఉంటుంది బ్రో. శివాస్ షవర్మా
మోడర్న్ టీ క్యాంటీన్ నాకు తెలిసి గూగుల్లో ఉంటుంది, ఒకసారి అది చూసుకోండి.
ఉంటుంది,
అది కొడితే మీకు పక్కనే ఉంటుంది శివ Shawarma అని.
పక్కనే ఆనుకొని ఉంటుంది శివాస్ షవర్మా అని.
ఓకేనా? జనాలు కూడా ఉంటారు సాయంత్రం పూట.
<laughs>
అది సంగతి.
సో మీకు రెండిట్లో ఏది బాగుంది బ్రో?
రెండు బాగున్నాయి బ్రో. అంటే చెప్పాను కదా మీకు, Shawarma నేను అసలు తక్కువ
తిన్నరు. అవును
తిన్నది కూడా నచ్చదు నాకు.
అవును,
ఒకవేళ ఎంత బాగున్నా సూపర్ బంపర్ అన్నా నాకు నచ్చదు.
నచ్చదు. అవును.
బట్ నీది రెండోది కూడా తింటున్నానంటే అర్థం చేసుకోవచ్చు మీరే.
<laughs> Thank you, thank you, thank you so much bro.
ఎంత హైప్ ఇచ్చినా సరే నేను తింటున్నాను.
<laughs> ఎక్కదు.
ట్రై చేసినా ఎక్కదు మనకి ఫస్ట్.
అవును,
కొన్ని కొన్ని చోట్ల బాగుంది మన దగ్గర.
అంతే. Thank you, thank you bro.
అంటే అందరికి ఇలాగే ఉంటుంది కదా బ్రో.
సేమ్ ఇప్పుడు నువ్వు ఏదైతే తిన్నావో ఎవరు తిన్నా ఇంకా అదే బ్రో. క్వాలిటీలో కానీ ఆ సైజులో కానీ చేంజ్ అయితే ఉండదు. ఇప్పుడు ఒకవేళ ఆఫర్ మనం స్టార్టింగ్ ఆఫర్ చెప్పాం కదా, బాహుబలి 2 తీసుకుంటే ఒకటి 10. సో ఆ ఆఫర్లో కూడా సేమ్ క్వాంటిటీ వస్తుంది తప్ప క్వాంటిటీ అనేది తగ్గదు. అది why because of మనం కొంచెం సర్వే అవ్వాలి అంతే తప్ప దీంట్లో దాంట్లో మేనేజ్ చేయడం అయితే కాదు, మన వర్షన్ అది కాదు అది.
అదండి సంగతి మన శివ Shawarma లో విశేషాలు అయితే అవి చూసారు కదా. స్టార్టింగ్ ప్రైస్ ఎంత బ్రో మన దగ్గర?
సో స్టార్టింగ్ వచ్చేది 70 రూపీస్కి రెగ్యులర్ దొరుకుతుంది. ఈ రెగ్యులర్లో కూడా మనం వెజ్ వాడం, ప్యూర్ చికెనే వాడం. అది అంటే హైయెస్ట్ అయితే 150 బాహుబలి అంతే.
హైయెస్ట్ అయితే 150.
ఎక్కువ మెనూ కాదు, సింపుల్ అండ్
సింపుల్. ఒక మనోడి దగ్గర కూడా లెస్ దెన్ 10 ఉన్నాయి,
4 5 అంతే. లేదు 8 8 8 8 or 7 ఉంటాయి అంతే అంతే.
అరౌండ్ 7-8 ఉన్నాయి అంతే. సింపుల్ మెను, ఫుడ్ కూడా చాలా బాగుందండి. సరదాగా ఎప్పుడైనా సింగ్నగర్లో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye bye.